ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఎంతో అదృష్టం ఉంటేనే ఇప్పుడు నువ్వు నీ Sai మాటలు వినగలవు. అస్సలు వదులుకోవద్దమ్మా అన్న వాళ్ళందరూ అస్సలు నీ బాబా చెప్పేది వినలేదు. ఈ అదృష్టం కేవలం నీ కోసం మాత్రమే, ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడైనా సరే, ఏ సమయంలో అయినా సరే నువ్వు ఎవ్వరికీ భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే తల్లి, ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. ఇక నువ్వు ఏదైతే ఎంచుకుంటావో అదే నీ పూర్తి జీవితం అవుతుంది అని నువ్వు తెలుసుకోవాలమ్మా. నీకు నా మీద నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతా, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీకోసం నువ్వు కోరితే ఎప్పటికీ నేను నీతో పాటే నీ హృదయంలోనే నిలిచిపోతానమ్మా. నీ బాబా నువ్వు ఏది కోరినా ఇస్తారని నీకు తెలుసు కదా, కాబట్టి ఎందుకు అపనమ్మకంతో ఉన్నావు? నా బాబా ఉన్నారు, అన్నీ నాకు చేస్తారు అని నమ్ము, తప్పకుండా అలానే ఉంటుంది. ఒకటి చెప్పునా తల్లి, జీవితం అనేది ఎవ్వరికీ పూలపాన్పు కాదు. కష్టాలు, నష్టాలు, సుఖాలు వస్తుంటాయి, పోతుంటాయి. అన్నిటినీ చిరునవ్వుతో ఆస్వాదించు, అప్పుడే కదా విజయం నిన్ను వరిస్తుంది. అలా కాకుండా కష్టాలు వచ్చాయని కృంగిపోయి సంతోషం వచ్చిందని పొంగిపోతూ ఉంటే ఎలా చెప్పు? విజయం అప్పుడు నీ దగ్గరికి ఎలా వస్తుంది తల్లి? నేను నీ బాధను చూస్తున్నానమ్మా, నువ్వు అస్సలు బాధపడకు. నేను మీకు ప్రతిస్పందిస్తాను. ఏ పరిస్థితిలో అయినా సరే నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను తల్లి. నీ చెయ్యి ఎప్పుడు నేను వదలను. నువ్వు ఎప్పుడు నా గురించి ఆలోచిస్తూ ఉంటావు కదా, అది నాకు తెలుసమ్మా. ఎందుకంటే నేను కూడా అనుక్షణం నా బిడ్డల గురించే, నా తల్లి జీవితం గురించే నేను ప్రతిక్షణం ఆలోచిస్తూ ఉన్నాను. దానికోసంగానే కొన్ని పనులు కూడా మొదలు పెట్టేశాను. ఇక హాయిగా ఉండు. నువ్వు నీ మనసులో బాధని గూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు తల్లి. అలా ఉంటే నీ బాబా నిన్ను ఎలా చూడగలరు, చూసి ఎలా ఓర్చుకోగలరు చెప్పు? అలాంటి సమయంలో ఒక్కసారి నీ బాబా రూపాన్ని గుర్తు చేసుకో. నీ బాబా నేనుండగా ఇక నీకెందుకు దిగులు? ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు. నీ భారాన్ని, బాధని మొత్తం నాలో కలిపేసుకుంటాను, నాలో ఐక్యం చేసేసుకుంటాను. నమ్ము తల్లి, నీ కష్టాలను, బాధలను, నష్టాలను అన్నిటిని నేను లాగేసుకొని సంతోషకరమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని నీ చేతిలో పెడతాను.
పదే పదే నీకు అడ్డంకులు వస్తున్నాయి అంటే త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి అని. విజయానికి ముందు నీ ఓర్పుకి కాలం పెట్టి ఒక పెద్ద పరీక్ష ఇది. అందుకేనమ్మా ఒకటి తర్వాత మరొకటి కష్టాలు సమస్యలు నిన్ను వెతుక్కుంటూ నీకోసంగా వచ్చేస్తున్నాయి. కాస్త ఓపిక పట్టు, తప్పకుండా ఆ భగవంతుడు నీకోసం ఒక మంచి దారిని చూపిస్తాడు. అసలు ఈ రోజుల్లో బంధం అనేది ఎలా ఉంటుందో తెలుసా బిడ్డా? తామరాకు మీద నీటి బిందువులా ఉంటుంది. తామరాకు మీద నీటి బిందువు ఎప్పుడు జారిపోతుందో తెలియదు. అలానే మనుషుల్లో కూడా ఎవరు ఎప్పుడు దగ్గర అవుతారో తెలియదు, అలానే ఎవరు ఎప్పుడు దూరం అయిపోతారో తెలియదు. అందుకే ఎవరి మీద కూడా ఎక్కువగా ఆశలను పెంచుకోకు తల్లి. అలా పెంచుకొని ఎందుకు బాధపడ్డం చెప్పు? ముందు వాళ్ళ మీద మితిమీరిన ఆశలు పెంచుకోవడం, తరువాత వాళ్ళు ఏదో దూరం అయ్యారు అని చెప్పి బాధపడడం ఎందుకు బిడ్డ ఇవన్నీ? ఎవరి మీద ఎంత ప్రేమను చూపించాలో అంతే ప్రేమను చూపించు. మితిమీరిన ప్రేమను ఎవ్వరి మీద చూపకమ్మా. ఎందుకంటే అదే నిన్ను తరువాత బాధిస్తుంది కాబట్టి. మనసులో ఎలాంటి దురుద్దేశం లేకుండా ఉండు. నువ్వు ఏది కోరుకున్నా సరే క్షణంలో ఆ పని జరిగేలా చేస్తాను. నీ మనసుని నిమ్మలంగా ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా, అప్పుడు అంతా శుభమే జరుగుతుంది. నీకు ఎప్పుడైనా నొప్పి ఇంకా ఇబ్బంది కలిగించే వాళ్ళకి నువ్వు ఎప్పుడైనా సరే కృతజ్ఞతలు చెప్పాలి. ఏంటి బాబా మీరు ఇలా అంటున్నారు, నన్ను బాధ పెట్టే వాళ్ళకి ఇబ్బంది పెట్టే వాళ్ళకి నేను ధన్యవాదములు ఎలా చెప్పుకోగలను అని అడుగుతున్నావా? ఎందుకో తెలుసా బిడ్డా, నీ కర్మను శుభ్రపరచడానికి వాళ్ళు నీకు సాయం చేస్తున్నారు. నీకున్న కర్మలన్నిటినీ వాళ్ళు తీసుకుంటున్నారు. అలాంటి వారికి నువ్వు కృతజ్ఞతలే కదా చెప్పాలి. ఇది నీ మోక్ష మార్గానికి ముక్తి కూడా తెరుస్తుందమ్మా. కాబట్టి ఎవరైనా నిన్ను బాధ పెట్టినా సరే వాళ్ళకి నవ్వుతూ సమాధానం ఇవ్వు. మనసులో వాళ్ళకి కృతజ్ఞతలు కూడా చెప్పుకో బిడ్డ. నీ కర్మఫలాలు మొత్తం వాళ్ళు లాగేసుకుంటున్నారు. అర్థమైంది కదా? నా మాటలు కానీ నా హామీలు కానీ ఎప్పుడూ అబద్ధం కాదమ్మా. ఆలస్యం ఉంటుంది, కానీ అది నీ సహనానికి పెట్టే ఒక చిన్న పరీక్ష. నేను ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాను తల్లి. చేసేవే నేను ముందుగా నీకు చెబుతూ ఉంటాను. అది ఆలస్యమైనా సరే తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుంది. ఒక్కటి చెప్పునా తల్లి, నేను నీ దగ్గరకు రావడానికి నా కోసమేం తలుపు తెరిచి ఉండనక్కర్లేదు. నాకంటూ ఒక రూపం లేదు. నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలను. అక్కడ ప్రత్యక్షమయ్యి నా బిడ్డలా ఆనందంగా ఉండడాన్ని నేను చూడగలను. నీ బాబా రాక కోసం ఎదురు చూస్తూ ఉండు తల్లి. ఏ రూపంలో అయినా సరే తప్పకుండా నేను నీ దగ్గరికి వస్తాను. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు, నీ దగ్గర ఉన్నప్పుడు నీకు ఇంకా ఏం కావాలి తల్లి చెప్పు. మీ అవసరాల గురించి నువ్వు పెద్దగా ఆలోచించకమ్మా. అది సరైన సమయానికి నీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే నీకు ఎప్పుడు ఏది అవసరమో, ఎప్పుడు ఏది ఇవ్వాలో అన్నీ నీ బాబాకి తెలుసు కదా.
నువ్వు ఏదైనా విషయం గురించి నన్ను ప్రార్థించేప్పుడు ఓర్పు, సహనం కలిగి ఉండాలని నువ్వు తెలుసుకో. Sai మిమ్మల్ని తీవ్ర స్థాయిలో పరీక్షిస్తాడు, కానీ నీ బాబా నిన్ను ఎప్పుడూ కూడా అస్సలు విడిచిపెట్టడు. పరీక్షలు మాత్రమే పెడతాడు, కానీ చెయ్యి మాత్రం ఎన్నడూ వదలనని నువ్వు తెలుసుకో అమ్మా. ఈ లోకంలో ఏదీ శాశ్వతం కాదు బిడ్డా. ఇప్పుడు నువ్వు గడుపుతున్న ఈ క్షణం మాత్రమే నీది. నిన్న కానీ జరగబోయే భవిష్యత్తు కానీ నీది కాదు అని తెలుసుకో. అవి అన్నీ దేవుడి చేతిలో ఉన్నవే. ఇప్పుడు ఉన్న ఈ క్షణాన్ని సంతోషంగా ఆనందంగా జీవించు తల్లి. నీ చేతులతో నువ్వు సేవ చేస్తే నేను నా చేతులతో నీ జీవితంలోకి వచ్చే అడ్డంకులన్నిటినీ ఆపుతాను తల్లి. కాబట్టి వీలైనంత వరకు ఇతరులకి మంచి చేస్తూ ఉండు. తప్పకుండా నీ బాబా నీకైనా మంచి దారిని చూపుతారు. నమ్మకంతో ఉండమ్మా. నిన్ను చూసి ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం నీలానే ఉండు. ఏదో ఒకరోజు నిన్ను చూసి నవ్విన వాళ్ళే, ఏడ్చిన వాళ్ళే నీ సాయం కోరి నీ దగ్గరకు వస్తారు. అలా కోరేలా నేను చేస్తాను కదా. ఇక నీకెందుకు చెప్పు దిగులు? నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము నీకు అస్సలు అవసరం లేదు. నీ Sai మీద నమ్మకంతో ఉండమ్మా. మిగతా పనులన్నిటినీ ఒకటి తర్వాత మరొకటి అన్నిటినీ నేను జరిపిస్తాను. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు నీకెందుకు తల్లి దిగులు? ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.